Welcome to studiontelugu. అప్పులు, పెండింగ్ బకాయిలతో జగన్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. అందువల్ల జగన్ రాష్ట్ర ప్రజలు చాలా బుద్ధి చెప్పారని, అయినా అతనికి బుద్ధి రాలేదని చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో Vinukonda M L A G V Anjaneyulu media సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడారు.
బీసీ, ఎస్సీ, ఎస్టీ పేద విద్యార్థులు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడానికి ఏం రోగం, ఎందుకు ఇవ్వలేదు? దానికి సమాధానం చెప్పమానండి. అనేక మంది ఉద్యోగస్తులకి నెల నెల జీతాలు ఇవ్వలేదు. నెలల పాటు అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కు మీరు జీతాలు ఎందుకు ఇవ్వలేదు? కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ లో కానీ, ఎన్ఎస్పి డిపార్ట్మెంట్ లో, అనేక డిపార్ట్మెంట్ లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా నెలల తరబడి జీతాలు ఎందుకు ఇవ్వలేదు? అంటే మరి మీ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకి నెలకి నెల పెన్షన్ ఒకటో తారీఖు ఎందుకు ఇచ్చారు? దీనికి సమాధానం చెప్పమానండి. నేను అడుగుతున్నా, ఈ రోజు ఏడాదికి అసలు మనకున్న రాష్ట్ర ఆదాయం మామూలుగా మూడు లక్షల కోట్లు అయితే అందులో డెబ్బై ఒక్క వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు తీర్చడానికి కట్టాల్సి వస్తుంది. ఈ రోజు మీరు రైతులకి ధాన్యం కొన్న దానికి కూడా డబ్బులు చెల్లించలేదు. రైతులకి ఎంత దుర్మార్గం అండి. మీరు రైతులకి ధాన్యం కొన్న దానికి డబ్బులు సరే చేయలేదు. ప్రజలు ఆరోగ్యం చూపించుకున్న దానికి ఆరోగ్యశ్రీకి బకాయిలు పడేశారు, మీరు డబ్బులు చెల్లించలేదు. పేద విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించలేదు. ఇక మరి అత్యవసరము ప్రాధాన్యత ఉన్న దానికి మీరు డబ్బులు చెల్లించకుండా అనవసరమైన వాటికేమో వేల కోట్లు ఖర్చు పెడతారా? అవసరమైన దానికి ఖర్చు పెట్టరా? అవసరం మరి ఎంప్లాయీస్ కి సకాలంలో జీతాలు ఇవ్వకుండా నెలల తరబడి పస్తులు ఉండేట్టు చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎంత దుర్మార్గం. ఈ రోజు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో, గతంలో ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది ఐదేళ్లలో వైసీపీ పాలనలో. అంటే దానికి కారణం ఎవరు? ఎందుకు ఇలా చేశారు? దేనికి ఖర్చు పెట్టారు? కేవలం వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్లు దోచుకోవటానికే జగన్మోహన్ రెడ్డి ఫండ్స్ ఇక్కడక్కడ అక్కడిక్కడ ఖర్చు పెట్టడం ఖర్చులు చూపించారు. వేల కోట్లు, లక్షల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, పక్కదారి పట్టించారు. దీనికి జగన్మోహన్ రెడ్డి చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. ఈ రోజు రాష్ట్రం ఈ పరిస్థితి ఉండటానికి కారణం జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు గారు వేసిన ప్లాట్ఫామ్ లో ముందుకెళ్తే is of doing business లో నంబర్ వన్ వచ్చింది రాష్ట్రం. రైతులకు తలసరి ఆదాయంలో, వ్యవసాయ రంగంలో దేశంలో నంబర్ వన్ వచ్చింది ఆంధ్రప్రదేశ్. ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాలు కల్పించడంలో ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ వచ్చింది రెండు వేల చంద్రబాబు గారి నాయకత్వంలో. ఐదేళ్ల విధ్వంస పాలనలో వేల కోట్లు దుర్వినియోగం అయిపోయినాయి. పది లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్ర ప్రజలను ముంచేశారు. ఈ రోజు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై రెండు వేల కోట్లు బకాయిలు చెల్లించారు. ఇరవై రెండు వేల కోట్లు ధాన్యం చెల్లి ధాన్యం కొనుగోలు చేసి రైతులకు ఇవ్వకపోతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రైతులకు డబ్బులు ఇచ్చారు. ఫీజు రింబర్స్మెంట్ కి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక డబ్బులు చెల్లించారు. ఇట్లా ఇరవై రెండు వేల కోట్లు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి చెల్లింపులు చేయడం జరిగింది. నేను అడుగుతున్నా, డిగ్రీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు ఎందుకు ఉంచారు బకాయిలు? అలాగే చిక్కులు, కోడిగుడ్లు కూడా రాష్ట్రాన్ని దివాళా తీయించాడు. తన స్వార్థ ప్రయోజనాల కోసం ఆర్థిక విధ్వంసాలు సృష్టించాడు రాష్ట్రంలో. పది లక్షల యాభై వేల కోట్ల పైన రాష్ట్రాన్ని అప్పులు చేసి అధోపాతాళానికి తీసుకెళ్లాడు రాష్ట్రాన్ని. ఈరోజు ఈరోజు మన రాష్ట్రం అసలు ఎక్కడుండాలా? చంద్రబాబు గారు గతంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా వేసినటువంటి ఫౌండేషన్ ఈరోజు దేశంలోనే నంబర్గా ఉన్నగా ఉండాల్సినటువంటి రాష్ట్రం ఈరోజు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఆనాటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దీనికి కారణం కాదని అడుగుతున్నా. వైసీపీ పాలనలో చాలా దుర్మార్గంగా ఎడాపెడా ప్రభుత్వ ఆస్తులు, స్కూల్స్, ఎంఆర్ఓ ఆఫీసులు, ప్రభుత్వ బిల్డింగ్లు మొత్తం తనఖా పెట్టేశారు. అందిన వరకు లక్షల కోట్లు, పది లక్షల యాభై వేల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని లూటీ చేసి పడేశారు. కేటాయింపు బడ్జెట్లో చూపించేది ఒక చోట, దాన్ని మళ్ళీ పక్ మళ్ళించి నిధుల్ని పక్కదారి పట్టించి మరీ దోచుకున్నారు. అసలు ఎందుకు అప్పు, ఇంత అప్పులు ఎందుకు చేశారో తెలియదు, ఎందుకు దేనికి చేశారో తెలియదు. మీరు ఎన్ని లక్షల కోట్లు ఎందుకు అప్పులు చేశారు, దేనికి చేశారు? మీరు రాష్ట్రానికి భవిష్యత్తుకు ఉపయోగపడే అమరావతి రాజధాని కోసం ఏమన్నా అప్పులు చేశారా? లేదు. పోలవరం కోసం ఏమైనా అప్పులు చేశారా? లేదు. గోదావరి పెన్నా నదుల అనుసంధానం కోసం మీరు అప్పులు చేశారా? కాదు. దేనికోసం చేశారు? మీ అర్థం వైసీపీ సోషల్ మీడియాకి, అట్లాగే వైసీపీ కార్యకర్తలకి, సాక్షిలో పనిచేస్తున్న వాళ్ళకి జీతాలు వేల కోట్లు మాత్రం ప్రతి నెల ఒకటో తారీఖు ఇచ్చి పడేశారు. వేల కోట్ల రూపాయలు మీ స్వార్థానికైతే ఇస్తారా? మరి నేను అడుగుతున్నా, విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఇవ్వలేదు? జగన్మోహన్ రెడ్డి చెప్పమనండి. ఆడ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ముఖ్యం కాదా? విశాఖపట్నంలో ఋషికొండ మీద ఖర్చు పెట్టారే వందల కోట్లు. అంటే విలాసాలకేమో మీరు వందల కోట్లు ఖర్చు పెడతారు. అసలు మీ వైసీపీ సోషల్ మీడియాకి, సాక్షి లో ఉద్యోగాలు చేసే వాళ్ళకి, సాక్షి ఛానల్కి, అడ్వర్టైజ్మెంట్లకి వేల కోట్లు ఖర్చు పెట్టి దోచుకుంటారా?